హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi farms. Friends, చాలా రోజుల తర్వాతకి మీ ముందుకి ఒక మంచి వీడియోతో రావటం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మొత్తంగా కనపడే కోడి పిల్లలు వచ్చేసి ఇరవై ఐదు కోడి పిల్లలండి. ఇవన్నీ మొత్తంగా దీంట్లో వచ్చేసి పదమూడు నుంచి పదిహేను వరకు పుంజు పిల్లలు అవుతాయండి. ఒక పది పెట్ట పిల్లలు అవుతాయండి. అలాగే వీటి యొక్క ధరలు చూసుకుంటే కాస్ట్ ఈచ్ వన్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. ఒక్కొక్కటి వచ్చేసి రెండు వేల రూపాయలు. మినిమం ఐదు పీసులు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉందండి. మా ప్లేస్ వచ్చేసి ఖమ్మం, ఖమ్మం దగ్గర బోనకల్లు. మీలో ఎవరికైనా ఈ కోడి పిల్లలు నచ్చి కావాలి అనుకుంటేనే కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దండి. అలాగే ఫ్రెండ్స్, చాలామంది కూడా యూట్యూబ్లో మీ యొక్క వీడియోలు రావట్లేదని అడుగుతున్నారండి. మ్యాక్సిమం కోళ్ళన్నీ కూడా మా యొక్క వాట్సాప్ గ్రూప్లోనే సేల్ అవ్వడం జరుగుతుంది. అందువల్ల యూట్యూబ్లో ఏం పెట్టడం లేదండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకుంటేనే కాల్ చేయండి. అలాగే మన గ్రూప్లో యాడ్ కావాలనుకుంటే ఫ్రెండ్స్, కింద నెంబర్ ఉంటుందండి డిస్క్రిప్షన్లో. ఆ నెంబర్కి ఒకసారి హాయ్ అని పెట్టేసి గ్రూప్లో యాడ్ చేయండి అని మెసేజ్ చేస్తే నేను పర్సనల్ గ్రూప్లో యాడ్ చేస్తానండి. ఏ కోళ్ళు అయినా సరే ఫస్ట్ వాట్సాప్లోకి వచ్చిన తర్వాతనే మన యొక్క యూట్యూబ్ ఛానల్లోకి రావటం జరుగుతుంది. అలాగే మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.